కాలమునకు ప్రమాణము సెకండ్ సెకండ్, అరవై సెకండ్లు ఒక నిమిషం, అరవై నిమిషాలు ఒక గంట, చదవాలందరూ ప్రతి ఇంట. కాలమునకు ప్రమాణము సెకండ్ సెకండ్ అంటూ జస్ట్ ఆ పాట కాలానికి మొత్తము ఎన్ని రోజులైతే ఎంత అనేది కూడా పాట రూపంలో రాయడం జరిగింది. దానికి మ్యూజిక్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఆ పాట కూడా పాటల వెంకటరెడ్డి అనే ఒక ఆయన తోటి పాడించడం జరిగింది. దాదాపుగా రీసెర్చ్ ఇక చేసుకుంటూ పోతూనే ఉన్నాము. ఎన్నో సాక్రిఫైస్ చేసినాం. పొద్దుగాల Telangana Telangana కూడా ఆలోచించిన రోజులు ఉన్నాయి. గడుపుతున్నా కొద్దీ ఎన్నో చేస్తున్నా కానీ సరే నాకంటూ ఏం చెడ్డ పేరు అయితే ఏం రాలేదు. కాబట్టి ఎవరమైనా ఇప్పుడు సపరేట్గా కూర్చుంటే కాళ్ళు చేతులు తిమ్మిరెక్కుతాయి. ఎంత వర్క్ చేస్తామో అంత షైన్ అవుతుంది తప్ప ఎక్కడ కూడా నష్టపోయేది ఏం లేదు. కాకుంటే వేరే విధంగా కొద్దిగా తాత్కాలికంగా ఇబ్బంది అనిపిస్తుండొచ్చు. కానీ నేను ఇవన్నీ నేర్చుకునే కూడా నా పిల్లల మధ్యలోనే అక్కడ రీసెర్చ్ అక్కడ వర్క్ చేసుకుంటూనే నేను చాలా వర్క్ ఏదో చేయబోయినా కాబట్టి వర్క్ చేయబోయినప్పుడు నాకు లాభం అయింది తప్ప పిల్లలకు లాభం అయింది కాదు, నాకే చాలా లాభం అయింది. పిల్లలకు ఏదో చెప్పాలనే తపనతోటి నేను అంతో ఇంతో ఇప్పుడు మీ స్థాయిలో మీ మీ మనసులో నాకంటూ ఒక స్థానం, ఏదో ఒక స్థానం ఉంది. అది పై స్థానమా మధ్యలోనా కిందనా ఎక్కడో స్థానం ఉంది. ఆ స్థానం ఉండడానికి కారణం నేను పిల్లలతో నిరంతరం మమేకమై ఏదో ఒకటి చేసుకుంటూ పోవడమే. అలా మన దాంట్లో టీచర్లు చాలామంది అలా వర్క్ చేస్తూనే ఉన్నారు. సరే, నేను కూడా విద్యారంగంలో ఈ సంస్కరణల గురించి అసలు ఒక బుక్ రాయడం జరిగిందంటే ఎన్ని పగలు రాత్రి ఎన్ని ఆలోచించే ఆ విద్య వికసించేదని రాష్ట్ర స్థాయిలో అట్లాంటి బుక్ రాసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. పిల్లలు బాగుండి పిల్లలు అందరికీ చదువు వస్తేనే ఆ సార్ బెస్ట్, లేకపోతే not best, అలానే ఉంది సిస్టమ్. కాబట్టి అందరికీ రావడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. క్వశ్చన్ చదవండి, మీరు ఎంత చదివితే మనకు కూడా అంత ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంగ్లీష్ కానీ ఆ రీడింగ్ కానీ మనం ఏది ఎక్కడ కూడా నష్టమేమి ఉండదు. కదలకుండా కూర్చుంటే మనం కాళ్ళు తిమ్మిరెక్కి అసలు కాళ్ళు ఉందా లేదా అవుతుంది. నువ్వు ఎంత వర్క్ చేస్తావో ఎంత ఆలోచిస్తావో అంత షార్ప్ అవుతుంది. కాబట్టి ఎవరం కూడా ఏదో మనం కూర్చుంటే మనం గొప్ప అవుతాం, లేదా ఇట కదలకుండా ఉంటే మనం పని చేయకుంటే అవుతుంది అనేది కాదు. ఎంత పని చేస్తామో అంత. ఈ ఇప్పుడు ఈ చేయికి ఎక్కువ పని చెప్తావు కాబట్టి ఈ చేయి చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు ఈ చేయి అంత పవర్ తక్కువ చెప్తావు కాబట్టి ఇది పవర్ తక్కువ. ఒకవేళ ఈ చేయికి ఏమైనా అయితే దీంతో ఊకే చెప్పు ఇది ఎంత వర్క్ చేస్తుందో అట్లా. అంతే, మనం పని చెప్తూనే అవి బాగా వర్క్ చేస్తుంటాయి. కాబట్టి మీరు నిరంతరం మనం పనిలోనే ఉండాలి తప్ప ఏదో ఖాళీగా కూర్చుంటే. నేను ఆల్రెడీ నాలుగు ఈ నాలుగిటి మీద కూడా వీడియోలు చేసిన, Telugu, English, maths, science, E V S మీద కూడా వీడియోలు ఉన్నాయి. ఎప్పుడు ఆడితే అప్పుడు కూడా చూసుకోవచ్చు. ఈ మీటింగ్లో మొత్తం వినకున్నా కానీ అక్కడ సందర్భానుసారంగా వచ్చినప్పుడు ఏమున్నాయి అనేది దాని ప్రోగ్రామ్ ఫిక్స్ చేసిన ఆయన జస్ట్ ఒక వీడియో చేస్తే ఆయనే అయిపోతుంది. ఆయనే ఇందులో ఏముంది, ఇందులో అంతా జస్ట్ ఇన్ఫర్మేషన్. అది అది చేయక మన ట్రైనింగ్ల పేరుతోటి ఇప్పుడు బళ్ళకు దూరం చేసడం అని అంటే విద్యా వ్యవస్థలో విద్యారంగంలో తల్లిదండ్రులు కోరుకోవట్లేదు, ఒక్క training కోరుకోవట్లేదు. విద్యారంగంలో సార్ చెప్పినట్టు ఎప్పుడు పేరెంట్ సార్ ఎప్పుడు బడి ఉండాలని కోరుకుంటుండు. కానీ మనం ఇప్పుడు ఇంతకుముందు అన్ని చర్చలలో వచ్చినట్టు బడి పేరెంట్స్ కోరుకునే విధానం అనేది లేదు. దానివల్లనే మన బళ్ళు మూతపడుతున్నాయి తప్ప వేరే ఏం లేదు. పిల్ల తల్లిదండ్రులు కోరుకునేది పొద్దుగాల పోవాలి, మంచిగా తయారైపోవాలి, మంచి ఏ కలర్ కలర్ బుక్కులు రాసుకోవాలి, సార్ ఎప్పుడు ఉండాలి, మంచి క్లాస్కో టీచర్ ఉండాలి, ఇది కోరుకుంటుండు. మరి మనం తల్లిదండ్రులకు వ్యతిరేకంగా పోతుంది కాబట్టి మనం సక్సెస్ అవుతలేము, అంతే తప్ప ఇక వేరే ఏం లేదు. తల్లి తల్లిదండ్రులు కోరుకునే విద్య అది వచ్చినప్పుడే మనం ఏదైనా అంతే కదా. ఇప్పుడు స్టేక్ హోల్డర్స్ వాళ్ళు ఏం కోరుకుంటారో అది చేస్తేనే అవుతుంది. వాళ్ళు కోరుకునేది మనం చేస్తలేం, మనం చేసేది వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు నేను training వచ్చిన వాళ్ళకి అవసరమా, ఏడికి పోయిండు రెండు రోజుల నుంచి బడికి రావట్లే అంటాడు, అంతే అది. అలా ఆర్పీ సిస్టంలో నేను నా పుస్తకంలో కూడా రాసిన, నేను మీ పుస్తకం ఆనాడు చదివితే కూడా ఈ training వ్యవస్థ వల్ల మంచి మంచి స్కూళ్ళలో ఆర్పీలు వచ్చిన వాళ్ళు కూడా మంచి మంచి ఎక్స్పర్ట్సే, పాపం వాళ్ళు కూడా వాళ్ళ బళ్ళు ఆగమని వాళ్ళకు కూడా కొద్దిగా సాటిస్ఫాక్షన్ లేకుండా అయింది. ఏమైనా పాపం అది ఇప్పుడు వస్తున్నాం కదా, ఇప్పుడు ఆర్పీ నేను వస్తున్నాను అనుకో, ఇప్పుడు సార్లు ఆర్పీ చేసిరు అనుకో, ఆయన ఏమైనా ఇక్కడ అధికారులకే తెలుసు. కొంచెం అక్కడికి పోతే ఏదో ఒక చెడ్డ పేరు అయితే ఒక రెండు రోజులు అటు పోతాడు, మూడు రోజులు ఇటు పోతాడు, ఒక రోజు అటు పోతాడు అనేది అలా వచ్చి వ్యవస్థ మొత్తం అట్లా అయింది. దాంతో ఇక ఓ వంద కారణాలు ఉన్నాయి, అదొక కారణం, ఇక వేరే వేరే కారణాలు ఉన్నాయి. సరే సార్, ఏదేమైనా మన విద్యారంగంలో మరి ఇంప్రూవ్మెంట్ కోసం మనంతా మనం ప్రయత్నం చేద్దాం. Thank you sir. Next.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.